ముఖంపై మొటిమలు, మచ్చలతో ఇబ్బంది పడుతున్నారా? ఓసారి ఈ ఫేస్ ప్యాక్ ట్రై చేసి చూడండి. మొటిమలు రావడం చాలా మందికి కామన్ ప్రాబ్లం. అయితే దీనికి పరిష్కారం మన వంటగదిలోనే దొరుకుతుందట. అదేమిటో చూద్దాం. కారం, ఎక్కువ నూనె, చక్కెర ఉన్న ఆహారాలను తగ్గించి కొన్ని సహజమైన ఇంటి చిట్కాలు పాటిస్తే మంచి ఫలితాలు కనిపిస్తాయి. ఇప్పుడు మనం ఇంట్లోనే తయారు చేసుకోగలిగే కొన్ని ఫేస్ ప్యాక్ల గురించి వివరంగా తెలుసుకుందాం. కలబంద గుజ్జుతో మెరుపు. కలబందలోని ఔషధ గుణాలు చర్మాన్ని శుభ్రంగా ఉంచుతాయి. మొటిమలకు కారణమయ్యే క్రిములను తొలగిస్తాయి. దీనిలో ఉండే vitamin C, vitamin E, beta carotene లాంటి పోషకాలు చర్మాన్ని పాడవకుండా కాపాడతాయట. రోజు మీ ముఖానికి శుభ్రంగా కలబంద గుజ్జు రాసి 10 నిమిషాల తర్వాత కడిగేయండి. చర్మం తాజాగా మెరుస్తుంది. ఇక మరొకటి, పసుపుతో మచ్చలు మాయం. అదేమిటో చూద్దాం. పసుపు సహజంగా బ్యాక్టీరియాను అడ్డుకుంటుంది. ఇది మొటిమల వల్ల వచ్చే ఎర్రదనాన్ని తగ్గిస్తుంది. దీనికోసం సగం టీ స్పూన్ పసుపును 1 టీ స్పూన్ కలబంద గుజ్జుతో బాగా కలిపి ముఖానికి రాయండి. 10 నిమిషాల తర్వాత శుభ్రంగా కడగాలి. ఇది చర్మాన్ని శుభ్రపరిచే సాధారణ మాస్క్గా పనిచేస్తుంది. ఇక మూడవది కూడా ఏమిటో ఒకసారి చూద్దాం. గ్రీన్ టీతో తాజా చర్మం. గ్రీన్ టీ చర్మానికి చాలా మంచిది. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు చర్మాన్ని రక్షిస్తాయి, ముడతలను తగ్గిస్తాయి. ఒక గ్రీన్ టీ బ్యాగ్ను వేడి నీటిలో మరిగించండి. ఆ తర్వాత చల్లారిన తర్వాత దానిలో ఒక చెంచా కలబంద జెల్ కలిపి స్ప్రే బాటిల్లో పోయండి. ఈ మిశ్రమాన్ని ముఖంపై స్ప్రే చేయండి. ముఖ్యంగా మొటిమలు ఎక్కువగా ఉన్న చోట ఎక్కువగా స్ప్రే చేస్తే మంచి ఫలితం వస్తుంది. ఇక 3 నుంచి 2, ఆ తర్వాత 2 నుంచి 3 గంటల తర్వాత కడిగేసుకోవచ్చు. ఈ 3 సహజ చిట్కాలు మొటిమల సమస్యను తగ్గించడంలో బాగా సహాయపడతాయట. మితంగా క్రమం తప్పకుండా ఉపయోగిస్తే చర్మ ఆరోగ్యం మెరుగుపడుతుంది. చర్మ సంరక్షణలో సహజ పద్ధతులు పాటిస్తే చర్మం పొడిబారకుండా, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చక్కటి ఫలితాలు కనిపిస్తాయి. ఈ చిట్కాలు ఉపయోగించే ముందు తప్పనిసరిగా ప్యాచ్ టెస్ట్ చేయండి. ఈ మిశ్రమాన్ని చేతి వెనుక భాగంలో లేదా చెవి వెనుక భాగంలో చిన్నగా రాసి ఎలాంటి అలర్జీ, దురద రాకపోతే మాత్రమే వాడండి.